హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్ ఉంటుంది. రెండో విషయం, ఇక్కడ మీకు డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి మిత్రమా. మీకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ కూడా 100% యూస్ఫుల్గా ఉంటుంది. మీకు ఖచ్చితంగా డిఎస్సి ఎగ్జామ్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులోకి వస్తుంది ఏప్రిల్ ఫస్ట్ వీక్లో. సో అది కూడా మీకు 100% యూస్ఫుల్ ఉంటుంది. చూడండి, very effectively work to test series. I am the member of the taken the test series. They give questions very effective in topic to topic. So ఇక్కడ మన క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో ఉంటుంది. మీకు ఖచ్చితంగా 100% యూస్ఫుల్గా ఉంటుంది. మనం ఇచ్చినటువంటి క్వశ్చన్స్ గత డేట్లో 50 నుంచి 60 ప్రశ్నలు డైరెక్ట్ ప్రతి సెషన్లో ఇలాంటి ప్రశ్నలు మేము మన యొక్క టెస్ట్ సిరీస్ నుండి రావడం కూడా జరిగింది. మీరు గమనించారు, తీసుకున్న మిత్రులకు ఆల్రెడీ తెలుసు. సో మీరు డిఎస్సి టెస్ట్ సిరీస్ కూడా మీకు అదే విధంగా ఉంటుంది, తప్పకుండా మీకు యూస్ఫుల్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క అంశాన్ని ఏదైతే ఉందో, ఈ యొక్క టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో డైలీ రాసే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. నిన్న డిఎస్సి మిత్రులు పాఠశాల విద్యాశాఖ అదనపు సంచాలకులు గారికి ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని, అదేవిధంగా మోడల్ స్కూల్ డిఎస్సి నోటిఫికేషన్ కూడా వేయాలని నిన్న వినతి పత్రం ఇచ్చారు. దీంట్లో వారు ఇచ్చినటువంటి డిమాండ్స్ ఏంటంటే, జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని ఒకటి, 2025 మార్చి వరకు రిటైర్మెంట్ అయిన వారి ఖాళీలని, అదేవిధంగా ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలు అన్నింటినీ కలుపుకొని 10,000 పోస్టులకు తగ్గకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇటీవల స్పౌజ్ బదిలీలు, మ్యూచువల్ వల్ల కొన్ని జిల్లాల్లో ఖాళీలు తగ్గాయి. సో అవి తగ్గకుండా అన్ని జిల్లాల్లో SGT, SA, PT, art and craft పోస్టులు ఉండేలా చూడాలని కోరారు. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చాక పరీక్షలకు సన్నద్ధం కావడానికి కనీసం 3 నెలల సమయం కూడా ఇవ్వాలని డిమాండ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్, ఈ వినతి పత్రంలో రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామని అసెంబ్లీ సమావేశంలో చెప్పడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, అనగా ఎస్సీ వర్గీకరణ పూర్తి కాకపోవడం, నోటిఫికేషన్ విడుదలలో జాప్యం జరుగుతుందని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రక్రియ పూర్తయిందని, కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నామని, కావున ఆలస్యం చేయకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరగా విడుదల చేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వారు నిన్న డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో ఈ వినతి పత్రాన్ని అయితే ఇవ్వడం జరిగింది మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, 25,000 టీచర్ పోస్టుల భర్తీ ఏమైంది? విద్యకు అతి తక్కువ నిధులు కేటాయించారు. 1913 పాఠశాలలు మూసివేశారు. దాదాపుగా ప్రభుత్వ స్కూళ్ళలో 3,06,000 మంది స్టూడెంట్స్ తగ్గారని మొన్న అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే PCC chief Revanth Reddy CM గారు పిసిసి చీఫ్గా ఉన్నప్పుడు 25,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఆనాడు చెప్పారు. సో మరి అధికారంలో వచ్చాక 11,000 ఉద్యోగాలను భర్తీ చేశారని, మిగతా 14,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, ఏమైంది అని మొన్న అయితే ఈ ప్రశ్నించడం అయితే జరిగింది మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ బిఏ అప్పుడు గత ప్రభుత్వంలో కూడా మేము 26,000 టీచర్ పోస్టులు భర్తీ చేశామని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పడం జరిగింది. ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. స్కూళ్ళు ప్రారంభం నాటికే నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అక్కడ ఏపీ మిత్రులకైతే దాదాపుగా 16,000తోటి మెగా డిఎస్సి వేయబోతున్నారు ఏప్రిల్లో. సో దాని యొక్క మేలో ఎగ్జామ్ పెట్టడం, అదేవిధంగా జూన్లో ప్రక్రియ కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. మొత్తానికి ఆ స్కూల్ పూర్తయిన నాటికి ఈ యొక్క కంప్లీట్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం డిఎస్సికి సంబంధించి అని సీఎం గారు మొన్న అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది ఏపీకి సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ ఇక్కడ త్వరలో ప్రత్యేక పాలసీ తీసుకురాబోతున్నామని చెప్తున్నారు. విద్యాశాఖలో పలు ప్రక్షాళనలు చేసి విద్యలో ప్రక్షాళన చేయాలని నిన్న ఆ మండలిలో ఆ సీఎం గారు చెప్పడం జరిగింది. దాంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలని మనం చూసుకున్నట్లయితే మిత్రమా, రేషనలైజేషన్ పేరుతో పాఠశాలను మూసివేయడం కంటే ఉపాధ్యాయులను సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ముఖ్యమంత్రి గారు అభిప్రాయపడ్డారు. సో ఇక్కడ రేషనలైజేషన్ టీచర్ల సర్దుబాటు చేసినా ఆటోమేటిక్గా కొన్ని స్కూళ్ళలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న స్కూళ్ళలో ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల్ని పక్క స్కూల్లో వేయడం కావచ్చు, టీచర్ని కూడా తీసుకొచ్చి పక్క స్కూల్లో జాయిన్ చేస్తే ఆటోమేటిక్గా ఉన్న స్కూల్ కూడా మూతపడుతుంది. కాబట్టి అలా చేయకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో ఐదుగురు టీచర్స్ ఉండి సో 30-40 మంది టీచర్సే ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఒక టీచర్ని కావచ్చు, ఇద్దరు టీచర్ని ఎక్కువ స్ట్రెంత్ ఉండి తక్కువ టీచర్స్ ఉన్నటువంటి దగ్గరికి పంపిస్తాము అని చెప్తున్నాడు. సో ఇలా రేషనలైజేషన్ తర్వాతనే మరి డిఎస్సి నోటిఫికేషన్ వేస్తారా అనే దాన్ని ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. మొత్తానికి విద్యాశాఖ వారైతే ఇంక మరొక టెట్ వేయడానికి అయితే సన్నాహాలు చేస్తున్నారు, రెడీ చేస్తున్నారు. సో నోటిఫికేషన్ కూడా మీకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వస్తుంది. సో ఎమ్మెల్సీ ఎలక్షన్కి టెట్ నోటిఫికేషన్కి ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు మిత్రమా, మీరు దానికి సంబంధం టెన్షన్ అయితే పడకండి, నోటిఫికేషన్ వస్తుంది టెట్కి సంబంధించి. ఇంకా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకు ఆఫ్టర్ టెట్ నోటిఫికేషన్ వచ్చాకే దానిపైన వారు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. నిన్న జరిగినటువంటి సమావేశాల్లో కావచ్చు, సో మరో డిఎస్సి గురించి వారు క్లారిటీగా అయితే మాట్లాడలేదు. సో వేస్తామని చెప్తున్నారు, సో క్లారిటీ అయితే ఇవ్వలేదు. మొత్తానికి డిఎస్సి మిత్రులు అయితే యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం త్వరలో తొందరగా మనకు డిఎస్సి నోటిఫికేషన్ వేసి ప్రిపేర్ అవ్వడానికి సమయం ఇచ్చి రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయాలి. డిఎస్సి నోటిఫికేషన్ కూడా 10,000కు తగ్గకుండా ఉండాలని వారైతే నిన్న డిమాండ్ చేయడం అయితే జరిగింది మిత్రమా. సో మొత్తానికి టెట్ నోటిఫికేషన్ వస్తుంది, దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో కొద్దిగా అటు ఇటు లేట్ అయినా కానీ రావడం మాత్రం పక్కా వస్తుంది. సో దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచండి, తప్పకుండా మీకు 100% యూజ్ అనేది అవుతుంది కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంటుంది. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాం, ప్రస్తుత విద్యా విధానం ప్రమాదకరంగా ఉంది, ప్రమాణాలు పడిపోతున్నాయని ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా ఈ డిస్కషన్లో నిన్న జరిగినటువంటి మండలిలో జరిగిన డిస్కషన్లో ఇంకో విషయం ఏం చెప్పారంటే క్లాస్కు ఒక తరగతికి ఒక టీచర్ని ఇవ్వాలని కూడా చెప్తున్నారు. సో దానిలో భాగంగా ఈ రేషనలైజేషన్ ప్రక్రియ అనేది చేస్తున్నారు. తరగతికి ఒక టీచర్ని ఇచ్చినట్లయితే పిల్లలకు ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది అంటున్నారు. ఇంకోటి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ని ఈ స్కూళ్ళలో యాడ్ చేయాలని చెప్తున్నారు. ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ స్కూల్స్ అటాచ్ చేసి దాంట్లో కూడా డిఎడ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులని సెలెక్షన్ చేసినట్లయితే ఆ యొక్క నర్సరీ స్కూళ్ళలో కూడా సో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుందని కూడా నిన్న మండలిలో మాట్లాడడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మన యొక్క ప్రభుత్వ స్కూల్లో ప్రీ ప్రైమరీ లేకపోవడం వల్ల ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారు. కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళలో ప్రీ ప్రైమరీని తీసుకుని రావాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూళ్ళలో స్ట్రెంత్ ఎన్రోల్మెంట్ పెంచాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీలకు అప్పగించాలని కూడా నిన్న ఎమ్మెల్సీ కోదండరామ్ సార్ గారు అయితే చెప్పడం జరిగింది మిత్రమా. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి నెక్స్ట్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇవి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ఇక్కడ డీసెట్లో ఇంటర్ అర్హత మార్కులు తగ్గించాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వారు డిమాండ్ చేశారు. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో, డిప్లొమా ఇన్ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్లో ప్రవేశాల కోసం డీసెట్ 2025లో ఇంటర్ అర్హత మార్కులను తగ్గించాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఇది సంఘం డిమాండ్ చేసింది. ఇక్కడ డీసెట్లో 45% ఉంటే రాయడానికి గతంలో అర్హత ఉండేది. 4 ఏళ్ల అర్హత మార్కులను 50%కి పెంచడం వల్ల చాలామంది అభ్యర్థులు, బీసీ అభ్యర్థులు రాయలేకపోతున్నారు. ఎస్సీ ఎస్టీలతో సమానంగా బీసీలకు కూడా ఇంటర్లో 45% మార్కులు ఉంటే అర్హత కల్పించాలని, టెట్ డిఎస్సీలు దరఖాస్తులు చేసుకున్న బీసీకి 45% మార్కులు ఉంటే అర్హులని, అదేవిధంగా డీసెట్కు మాత్రమే 40%, 50% మార్కులు ఎందుకని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సో ఇక్కడ టెట్ అండ్ డిఎస్సికి 45% ఉంటే క్వాలిఫై ఉన్నప్పుడు, అదేవిధంగా డీసెట్కి కూడా 45% మార్క్స్ ఉంటే వారు రాసుకోవడానికి అవకాశం కల్పించాలని వారైతే చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1 పరీక్షలపై టీజీపీఎస్సీ హైకోర్టు నోటీసులు అయితే ఇచ్చింది, అది నడుస్తూ ఉంది. సో రాత పరీక్షతో పోస్టులు భర్తీ చేయబోతున్నారు ఈ విఆర్ఓకి సంబంధించి. దాంట్లో గ్రామ పరిపాలన అధికారులు జీపీఓ ఆఫీసర్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో దాదాపు ఒక 4000 పోస్టులను అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపే అవకాశం అయితే ఉంది. సో అవి కూడా మీకు ఆ నోటిఫికేషన్ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత దాని క్వాలిఫికేషన్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంచే అవకాశం అయితే ఉంది. దాని సిలబస్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా గత విఆర్ఓ పోస్టులకు ఏవైతే ఉందో అవి సిలబస్ అనేది ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మన వాట్సాప్ గ్రూప్లలో ఉన్నటువంటి మిత్రులు గత డిఎస్లో చాలామంది మన యొక్క ఛానల్ని ఫాలో అయిన మీరు చాలామందికి జాబ్స్ రావడం జరిగింది. వాట్సాప్లో సెండ్ చేసిన పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ బిట్స్ కావచ్చు, చాలా యూజ్ అయ్యాయి. అదేవిధంగా మనం యొక్క పీడిఎఫ్ నోట్స్ అనేది అంత క్వాలిటీగా అందించే ప్రయత్నం అయితే చేశాం మిత్రమా. సో ఇప్పుడు కూడా అదే విధంగా అందిస్తున్నాం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ పీడిఎఫ్ నోట్స్, క్లాస్ నోట్స్, అదేవిధంగా మా వెంట ఉండి మాకు మోటివేషన్ చేస్తూ జాబ్ సాధించేలా మీ వంతు కృషి చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నారు. రైట్, ఇక్కడ చాలామందికి జాబ్స్ కూడా గత డిఎస్సిలో మన యొక్క ఛానల్ని ఫాలో అయిన వారి మిత్రులకు రావడం జరిగింది. అదేవిధంగా మన యొక్క టెట్లో టెస్ట్ సిరీస్ తీసుకున్న మిత్రులు పేపర్ 2 కావచ్చు, సో ఎస్జిటి టీచర్గా ఉండి కూడా క్వాలిఫై కావడం అనేది జరిగింది. సో ఇలా చాలామంది మిత్రులకు మన యొక్క టెస్ట్ సిరీస్ 100% యూస్ఫుల్ అయింది. అదేవిధంగా రేపు రాబోయే డిఎస్సిలో కూడా మీకు ఈ టెస్ట్ సిరీస్ ఖచ్చితంగా యూజ్ అయ్యాలనే ఉద్దేశంతో క్వాలిటీగా అందించే ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా శ్రమిస్తున్నాం మేము కూడా. మీరు కూడా తప్పకుండా కష్టపడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది పాజిటివ్గా ఉంటుంది. పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి మిత్రమా, నెగిటివ్ మైండ్ సెట్తో ఉండకండి, మీరు నష్టపోతారు. పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. So thank you, thank you so much.